ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
నీ కమ్ములు ఇనుపవియు ఇత్తడివియునై యుండును. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితియోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నీవు సమమైన రోడ్లపై ఎనిమిది సిలిండర్ల ఇంజిన్తో పెద్ద SUV కారుని నడుపుతున్నప్పుడు దాని ఇంజిన్ ఎక్కువ శబ్దం చేయదు. కానీ నీవు నిటారుగా ఉన్న పర్వత రహదారిపైకి వెళ్ళడం ప్రారంభించినప్పుడు ఆ అదనపు రెండు సిలిండర్లు జత కట్టడం నీవు వింటావు మరియు వాస్తవానికి అదనపు శక్తిని కారు అందుకుంటుంది. అది ఎల్లప్పుడూ నిలువలో ఉన్న బలం వలె అందుబాటులో ఉంటుంది. శుభవార్త ఏమిటంటే, దేవుడు నీ కోసం కొంత శక్తిని నీలో నిల్వలో ఉంచారు. నీ బలం ఎల్లప్పుడూ నీకు అవసరమైన దానికి సరిగా ఉంటుందని వాక్యం చెప్తోంది. నీవు ప్రతికూల వైద్య నివేదికను వినినప్పుడు నీవు దానిని ఎదుర్కోవటానికి శక్తిని కూడా కలిగి ఉంటావు. నీవు సొమ్మసిల్లిపోవు. నేను ఈ పర్వతాన్ని ఎలా ఎక్కగలను అని నీవు ఆలోచించే కొన్ని సవాళ్లను నీవు ఎదుర్కోవచ్చు. నీవు అలా అనుకోవడానికి కారణం దేవుని పూర్తి దయ యొక్క పూర్తి శక్తిని నీవు అనుభవించకపోవడమే. ఆయన దయను నీవు గ్రహించినప్పుడు నీవు ఎలాంటి పర్వతాలనైనా అధిరోహించబోతున్నావని మరియు అధిగమించేది లేనిదిగా కనిపించే అడ్డంకులను కూడా అధిగమించగలుగుతావు. అనగా నీవు నీ స్వంతంగా వెళ్ళలేని చోటికి నిన్ను తీసుకెళ్తున్న శక్తి నిన్ను ముందుకు నెట్టివేస్తున్నట్లు నీవు అనుభూతి చెందుతావు. అదే నిలువలో ఉన్న బలం. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, కష్ట సమయాల్లో మీరు చాలా సహాయకారిగా ఉన్నందుకు మీకు వందనములు. నా జీవితంలోని ప్రతి కాలములో ముందుకి కొనసాగడంలో నాకు సహాయం చేయడానికి నా దగ్గర ఎల్లప్పుడూ అదనపు బలం ఉంచినందుకు మీకు వందనములు. మీ దయ యొక్క పూర్తి శక్తి ద్వారా నేను అన్ని పనులను చేయగలనని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.